ఎవరన్నా?
గోపాలపురం.
అన్న ఇది ఒకటే. ఎందుకు వచ్చిరా?
బ్యాంక్ కాడికి వచ్చినాం.
ఎందుకు?
సీరియల్ నెంబర్ అంటే 3 రోజులు బట్టి తిరిగి తిరిగి అట్లా వస్తుంది. ఇక నైటు రాత్రి 8 గంటలకు వచ్చినాం. ఇక తెల్లని దాకా ఇక మాకు గోస ఇది. ఏం చేస్తాం ఇక దోమలు కుడతానే ఇక జెట్ పిండి తెచ్చుకున్నాం, పెట్టుకున్నాం. మా పరిస్థితికి ఇట్లున్న ఫీల్డ్ ఇంకో టేబుల్ సార్లు ఇంకో టేబుల్ సరి చేస్తే మంచిగా ఉంటుంది. కొద్దిగా వాళ్ళు కూడా కొద్దిగా సహకరించాలని మా బాధ.
ఏం పేరు అన్న పేరు?
నా పేరు రవి.
ఇంటి పేరు?
తౌట్ రవి.
ఎవరు? గోపాలపురం.
గురజాల రాజేందర్, తండ్రి పేరు రాజన్న. నాకు బ్యాంకులో లోన్ ఉన్నది. బ్యాంక్ కాడికి వస్తే ఏ రోజు వచ్చినా 8-9 గంటల నుండి ఏ టైంలో వచ్చినా కూడా అప్పటికే పేర్లు రాస్తాలు అయిపోతుంది. ఈరోజు మేము పొద్దున 1 గంటకు వచ్చి నైట్లో ఇక్కడ వర్షంలో తడుచుకుంటా దోమలల్లా ఇక్కడ కుర్చీలు లేవు, ఏం లేవు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పటి నుండి మేము పొద్దున్న రేపు అంటే తెల్లారి 3 గంటల నుండి 4 గంటల వరకు బ్యాంకు దగ్గర వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇప్పటికి నేను 4వ రోజు, ఇవాళ నాకు 80వ నంబర్ వచ్చింది. ఇన్ని రోజుల కాంచెలు ఇప్పుడు నేను 4 రోజుల కాంచెలు తిరుగుతుంటే వస్తున్నాను. కాకపోతే మా వ్యవసాయ పనులు వదిలిపెట్టి ఇలా తిరగడం మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇక్కడ కాకుండా రోజుకు 100 మంది నంబర్లని అంటున్నారు.
అంటే రోజుకి ఎంతమందికి ఇస్తాను? అంటే ఎందుకు మరి అట్లా? అంటే ఎక్కువ మందికి ఇస్తలేరా?
ఎక్కువ మందికి ఇస్తలేరు.
ఎందుకు?
కాకపోతే మన పరకాల బ్యాంకులో లోన్లు చాలా ఉన్నాయని అంటారు. ఆ లోన్లు చాలా ఉన్నప్పుడు ఇంకొక టేబుల్ ఎక్కువ పెట్టి ఫీల్డ్ ఆఫీసర్ని ఎక్కువ పెట్టి చేస్తే రోజుకు 200 నుంచి 300 మంది ఓడుస్తారు. అట్లన్నా కొంచెం ఇబ్బంది తప్పుతుంది. కాకపోతే ఈ నంబర్లు రాసుడు కూడా ఇక్కడ కాకుండా పరకాల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో పెడితే అక్కడ లైట్లు ఉంటాయి, ఫ్యాన్లు ఉంటాయి, మేము వర్షానికి తడవకుండా ఉంటాం, కొంచెం చలికి ఇబ్బంది కాకుండా ఉంటుంది. మేము నైట్ 1 గంటకు వచ్చి ఇట్లా తిరగడం అయితే మాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఇది ఆలోచించి ఎమ్మెల్యే గారు చొరవ చేసుకొని ఏదైనా ఒక దీనికి సొల్యూషన్ చేయాలని నా యొక్క మనం.
చెప్పు, ఏ ఊరు, ఏం చెప్పమ్మా, ఎందుకు వచ్చి
జగ్గేపల్లె ఉండాల వస్తాము.
ఎందుకు వచ్చినావు?
శుక్రవారం వచ్చినాం. వచ్చి పేరు రాయించుకున్నాం. ఆ రోజు సార్లు రాలేదు, తుమ్మటే పోయినాం. మళ్ళీ తెల్లారి ఆద్దామని 8 గంటల వరకు వచ్చే వరకు మా ఊరు మనిషి ఆటోలోనే ఎర్రగొండ దాటముందే చనిపోయాడు. చనిపోతే నిన్న దానం అయింది.
ఆయన బ్యాంక్ కాడికి కష్టమైంది.
ఉమ్,
ఆయన కాగితాలు తీయించుకున్నాడు, ఆయన చచ్చిపోయాడు. చచ్చిపోతే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చినాం.
ఉమ్.
అంటే ఇంత రాత్రి వస్తే అంటే ఇట్లా ఉండు ఏమనిపిస్తుంది అంటే?
3-4 రోజులు అయింది. ఇబ్బందిగా ఉన్నది.
ఇబ్బందిగానే ఉన్నది. పెట్టుబడికి ఇబ్బంది ఉండే మళ్ళీ వచ్చినాం.
ఇంత నైట్ వస్తే.